Welcome to Just Minute Jesus. 119 కీర్తన 104. నీ ఉపదేశముల నాకు వివేకము కలుగును, తప్పు మార్గములను నాకు అసహ్యములాయెను. God's word is as like as compass. దేవుని యొక్క వాక్యము దిక్సూచితో పోల్చబడింది. మన జీవితము సాగరంతో పోల్చబడింది. ఈ సాగరములో ప్రయాణించేటప్పుడు చుక్కాని, దిక్సూచి, తెరచాప ఎంత ప్రయోజనకరమో, అదేవిధంగా ఆధ్యాత్మికంగా మన గురి, మన గమ్యము దేవుని యొక్క రాజ్యమే, ఆ పరలోకమే. కాబట్టి దేవుని యొక్క రాజ్యాన్ని చేరాలంటే వాక్యం అనే దిక్సూచి ఎంతో అవసరం. సోకాళ్ళు అనేక మంది విశ్వాసులు దేవుని యొక్క వాక్యం అనే దిక్సూచిని ఆధారపడకుండా వారికి నచ్చిన దిక్కులో వారు ప్రయాణిస్తూ ఉన్నారు. దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. 1వ అధ్యాయం 8వ వచనంలో, ఈ ధర్మశాస్త్రం నువ్వు ధ్యానించి దాని ప్రకారం నడుచుకుంటే, దాని ప్రకారం జీవిస్తే నీ యొక్క మార్గము చాలా చక్కగా వర్ధిల్ల చేసుకుంటా ఉంటూ సూచించడం జరిగింది. దాని ప్రకారమే యెహోషువ పాటించాడు. తన జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించడం జరిగింది. కాబట్టి దేవుని వాక్యం అనే దిక్సూచిని పాటించినప్పుడు ఆధ్యాత్మికంగా గొప్ప దీవెనలు పొందుకుంటాము. ఆమేన్.